Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, మనం ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి undralla payasam తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఇక్కడ నేను ఒక 1 కప్పు వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. ఈ పిండిని నేను ఇప్పుడు మరొక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ విధంగా చేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక 1 కప్పు వరకు నీళ్లను మనం గిన్నెలోనికి వేసుకొని స్టవ్ పైన పెట్టేసి నీళ్లు బాగా వేడిగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. నీళ్లు కొంచెం రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఇందులోనికి చిటికెడంత ఉప్పుని కూడా టేస్ట్ కోసం మనం చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు చక్కెరను కూడా ఇందులోనికి వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ లేదా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా ఈ నీళ్ళల్లో వేసుకొని మనం ఈ చక్కెర అలాగే మనం వేసినటువంటి ఉప్పు నెయ్యి ఈ నీళ్ళల్లో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత నీళ్లను మనం బాగా మరిగించుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు నీళ్లు బాగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి 1 కప్ పిండిని ఇందులోనికి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా మన పిండి అనేది చాలా దగ్గరగా పడుతుంది కదా. నీళ్ళని మొత్తం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత పిండి చూడండి కన్సిస్టెన్సీ అనేది చాలా గట్టిగా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లగా అయ్యేంత వరకు ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, పిండి కొంచెం చల్లగా అయిన తర్వాత పిండిని మనం గోధుమ పిండిని అయితే ఏ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుతామో అదేవిధంగా ఈ బియ్యం పిండిని కూడా నెమ్మదిగా మనం కొంచెం ప్రెస్ చేస్తూ ఒక ముద్దలాగా వచ్చే విధంగా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని మనం చిన్న చిన్న రౌండ్ బాల్ లాగా చేసుకుంటే సరిపోతుంది. మనకు చిన్న చిన్న ఉండ్రాళ్ళు అనేటివి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం తాలికలను కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకుందాం. పిండి అనేది మనకు కొంచెం చేతులకి అతుకుతున్నట్లయితే చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా అరచేతిలో కొంచెం పిండిని వేసుకొని మనం తాలికలను ఈ విధంగా నేను చేస్తున్నట్లు రోల్ చేసుకొని చేసుకోండి. మీకు ఎంత పలచగా వీలైతే అంత పలచగా చేసుకోండి. మీకు కావాల్సినటువంటి సైజులో మీరు చిన్నగా పెద్దగా ఎలా అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని తాలికలను కూడా ప్రిపేర్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోనికి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోనికి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేటివి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనికి మనం ఒక పావు లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఈ విధంగా పాలను వేసిన తర్వాత మనం ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత చక్కెరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు చక్కెర వేసే ప్లేస్లో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. మీరు బెల్లం వేసుకోవాలి అనుకుంటే బెల్లాన్ని ముందుగానే నీళ్ళలో వేసి బాగా కరిగించుకొని ఆ తర్వాత బెల్లం నీళ్ళు అనేటివి మొత్తం చల్లగా అయిన తర్వాత మాత్రమే ఈ పాలల్లో వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. ఇప్పుడు మనం తయారు చేసినటువంటి ఉండ్రాలను కూడా మనం పాలను బాగా మరిగించుకున్న తర్వాత వేసుకోవాలి. అంతకంటే ముందు ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని కూడా వేసుకోండి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి తాలికలు అలాగే ఉండ్రాలను కూడా మనకు పాలు అనేటివి బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోనికి ఈ విధంగా వేసుకోవాలి.
ఈ తాలికలను అలాగే ఉండ్రాలను ఇందులోనికి వేసిన తర్వాత వెంటనే కలపకూడదు. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత నెమ్మదిగా ఈ తాలికలను కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకోండి. ఈ బియ్యం పిండిని ఇందులోనికి వేయడం వలన మన పాయసం అనేది కొంచెం చిక్కగా అయిపోతుంది. అప్పుడు మనకు తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా మరింత ఇంక్రీజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఒక 15 మినిట్స్ వరకు ఈ తాలికలను ఉండ్రాలను ఈ పాలల్లో బాగా మరిగించుకున్నట్లయితే మనకు thalikalapayasam లేదా undralla payasam అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసినటువంటి ఉండ్రాళ్ళ పాయసాన్ని మనం వినాయకుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. అలాగే దేవునికి నైవేద్యంగా పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.